మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకినెమిలి బ్రీడర్కి వచ్చినటువంటి కోడి పిల్లలు, పట్టా పిల్లలు 4 ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ peru cross Kodi punju ఉంది. 80% పెరుగు అంట ఫ్రెండ్స్, 20% భీమవరం అంటారు. మొత్తం అయితే peru cross Kodi punju అని చెప్పి బ్రదర్ చెప్పారు. హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు 8 నెలలు. హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు 8 నెలలు. ఇప్పుడిప్పుడే కోతేస్తుందంట. దీని యొక్క ధర 10,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 10,000లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉంది. అదేవిధంగా వీడియో ఎండింగ్లో 4 పటాలు అయితే ఉన్నాయి, 3 పుంజులు, ఒక పెట్ట. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా రామకృష్ణపురం, బాపట్ల జిల్లా చీరాల మండలం రామకృష్ణపురం. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పట్టా పుంజులు 3, ఒక పెట్ట, మొత్తంగా కూడా 4 అయితే ఉన్నాయి. వీటి యొక్క వయసు 4 నుంచి 5 నెలలు ఉండిద్దంట. వెయిట్ ఒక్కోటి కేజీన్నర వెయిట్ ఉంటాయి, వెయిట్ కేజీన్నర వెయిట్. అదేవిధంగా వీటి ధర 11,000గా చెప్తున్నారు. ఈ 11,000లో కూడా డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉందంట. పెరుగు క్రాస్ పుంజులో కూడా డిస్కౌంట్ అవైలబిలిటీ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ యొక్క కోళ్ళు మీకు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends.